April ఇరవై నాలుగు విప్లవాత్మక శస్త్రచికిత్స. రక్షణ యొక్క అవసరాన్ని మరియు రాబోయే తీర్పు యొక్క వాస్తవికతను నిరాకరించిన సంఘానికి చెందిన చాలా నైతికంగా ఉన్న స్త్రీకి సాక్ష్యం ఇవ్వడానికి ఒక క్రైస్తవ వైద్యుడు ప్రయత్నించాడు. నన్ను శిక్షించడానికి దేవుడు నన్ను చాలా ప్రేమిస్తున్నాడు. దేవుడు అగ్ని సరస్సు లాంటి నరకమనే స్థలాన్ని చేస్తాడని నేను నమ్మలేకపోతున్నాను అని రోగి సమాధానమిచ్చింది. మహిళ అస్వస్థతకు గురైంది మరియు ఆమె శరీరమును క్యాన్సర్ దాడి చేసిందని డాక్టర్ కనుగొన్నారు. ఒక ఆపరేషన్ అవసరం. నేను నిజంగా ఆపరేషన్ చెయ్యాలా అని నేను ఆశ్చర్యపోతున్నాను, ఎందుకంటే నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను కనుక నీకు లోతైన గాయం చేసి చికిత్స చేయలేను, డాక్టర్ ఆమెతో చెప్పాడు. డాక్టర్, రోగి అన్నాడు, మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే నన్ను రక్షించడానికి మీరు చేయగలిగినదంతా చేస్తారు. ఈ భయంకరమైన విషయం నా శరీరంలో ఉండడానికి మీరు ఎలా అనుమతిస్తారు? అప్పుడు శరీరానికి క్యాన్సర్ ఎలాంటిదో లోకానికి పాపము అలాంటిదని వివరించుటకు అతనికి సులభం అయ్యింది. మరియు రెండిటితో కూడా సంపూర్ణముగా మరియు విప్లవాత్మకంగా వ్యవహరించాలి. ఒక రోగమును ద్వేషించకుండా దానిపై పనిచేయకుండా ఒక వైద్యుడు ఎలా అయితే ఆరోగ్యమును ప్రేమించలేడో అలాగే పాపమును అసహ్యించుకొని దానికి తీర్పు తీర్చకుండా దేవుడు నీతిని ప్రేమించలేడు. వాస్తవానికి ఒక క్రైస్తవుడు పాపము చేసినప్పుడు దేవుడు విప్లవాత్మక శస్త్రచికిత్సకు ఆదేశిస్తాడు. దానిని పెరికివేయి అని ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. నేటి వచనము ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని, నీవు నా పాపదోషమును పరిహరించియున్నావు. ఇతర వచనములు నలభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం, యాభై ఒకటవ కీర్తన రెండు, మూడు, నాలుగు, ఐదు వచనాలు, అరవై తొమ్మిదవ కీర్తన ఐదవ వచనం, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒకటవ వచనం వరకు, మొదటి యోహాను మొదటి అధ్యాయము ఎనిమిది నుండి పదవ వచనం వరకు. చేయవలసిన పని: దేవునితో మాట్లాడు మరియు నీ జీవితంలో ఉన్న పాపమును మొదట గ్రహించడానికి మరియు దానిని పెరికివేయడానికి సామర్థ్యమును ఇవ్వమని ఆయనను అడుగుము.